ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో ఆచరించాల్సిన ధర్మము, కర్తవ్యము మీ మాటల్లో.
చెప్పనమ్మా. లేవండి. ఏంటి లేవడం? నిద్ర లేవడం. ఎప్పుడు లేవాలి? అట్లీస్ట్ ఆరు లోపులో. ఏ లేవడం, లేచాక స్నానం చేయడం. స్నానం చేయకుండా తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? చండాలులు. అలా ఉండకండి. పొద్దున్నే లేవడం, ఒక్క నియమం కూడా లేకుండా జీవించడం, స్విగ్గీ ఉంది కదా అని ఆర్డర్ ఇచ్చే పిగ్గులా తినేయడం, అలా చేయకండి. స్నానం చేయండి. కొంచెం లేటుగా లేచినా స్నానం చేయండి, మౌనంగా ఉండండి, కాస్త సూర్యుడికి నమస్కారం పెట్టండి, ఆదిత్యహృదయం చదువుకోండి, కాస్త జపం చేయండి, కాస్త ఒకటో రెండో పుస్తకాలు రెండు పేజీలన్నా చదవండి, కుదిరితే గుడికి వెళ్ళండి, కాస్త యోగా చేయండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఇన్ వన్ వర్డ్, నీ మీద నీకు ప్రేమ ఉంటే శుభ్రంగా ఉంటావు, నీ మీద నీకు ప్రేమ ఉంటే లోపలికి చూస్తావు. ఇప్పుడు వాళ్ళు లలితా సహస్రనామం చదివారుగా, అందులో మాట ఏంటి? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటే అర్థం ఏంటి? ఎక్కడ దొరుకుతారు భగవంతుడు? లోపల బయట?
లోపల.
లోపల దొరికే భగవంతుణ్ణి వెతకాలంటే తల ఇలా వంచాలా వద్దా? నువ్వు పొద్దున్న లేస్తే ఇలా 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 చూస్తే ఎలాగా? అందుకని పూజ చెయ్యాలి. చాగంటి గారు చెప్తారు, నేను వారితోనే చెప్పా, మీ ఉపన్యాసాల్లో నాకు పట్ని వివండి అని. ఏంటది? ఈ పూజ నన్ను రక్షిస్తుంది అని పూజ చేయాలి. మీకు ఒక్క కథ చెప్పి నేను ముగిస్తా. ఒక చెప్పులు కుట్టుకునేవాడి దగ్గరికి నారదుడు వెళ్ళాడు, ఒక పండితుడి దగ్గరికి వెళ్ళాడు. మా ప్రభుపాదులు వారు మొన్నే చెప్పారు. ఈ పండితుడు అడిగాడంట, నారదముని మీరు వైకుంఠానికి తరచూ వెళ్ళొస్తుంటారు కదా, నాకు మోక్షం ఎప్పుడు వస్తుందో అడగండి అన్నాడు. ఇతను చెప్పులు కుట్టుకునేవాడు, కోపలర్ అంటారా, అతను అడిగాడు, స్వామి వాళ్ళకి మోక్షం ఎప్పుడు అడగమన్నారు అన్నాడు. అంటే నారాయణ అన్నాడు, నేను ఏం చేస్తున్నాను అని వాళ్ళు అడిగితే ఇది చెప్పు, దాన్ని బట్టి వాళ్ళకి ఆన్సర్ ఇయ్యి అన్నాడు. ఈ పండితుడి దగ్గరికి వెళ్ళాడు. స్వామివారు ఏం చేస్తున్నారు మీరు వెళ్ళినప్పుడు అని అడిగాడు. అంటే స్వామివారు సూది బెజ్జంలోకి ఏనుగును దూరుస్తున్నారు, ట్రై చేస్తున్నారు అన్నాడు. ఎవరు? నారదుడు. ఏమై బుర్ర ఉందా అసలు, సూది బెజ్జంలో ఏనుగు ఎలా దొరదయా? సరే కానీ నా మోక్షం గొడవ ఏంటి అన్నాడు ఈ పండితుడు. అంటే ఈ రావి చెట్టు ఉంది కదా, ఈ రావి చెట్టు ఆకులు ఎన్ని ఉన్నాయో అన్ని జన్మల తర్వాత మీకు మోక్షం వస్తుంది, నేను వస్తాను అని వెళ్ళిపోయాడు. ఇంకో చోట ఈ చెప్పులు కుట్టుకునే అన్నాడుగా, అతన్ని అడిగాడు అతను అడిగాడు స్వామి స్వామివారు ఏం చేస్తున్నారు మీరు వెళ్ళినప్పుడే? ఇదే ఆన్సర్, సూది బెజ్జంలో ఏనుగు అనగానే అతను ఏడుస్తున్నాడు. అదేమిటే లాజిక్ లేదా, సూది బెజ్జంలో ఏనుగు దూరడం ఏంటి, క్వశ్చన్ చేయడం అని ఏడుస్తావేంటి అంటే, నా స్వామి ఏమన్నా చేయగలడు, ఎలా చేస్తాడా, సూది బెజ్జంలో ఏనుగు ఎలా దూరితే బొర్రలేకున్నాను అన్నాడు నారదుడు. స్వామి ఇలా చూడండి, ఇది ఏం చెట్టు? మర్రి. మర్రి చెట్టుకి ఏముంటాయి? ఆ కాయలు, అవన్నీ చిన్న చిన్నవి. ఇంత చిన్న దాంట్లో అంత పెద్ద వృక్షం పెట్టిన నా నాదుడు నారాయణుడు సూది బెజ్జంలో ఏనుగు దూరి పెద్ద పని ఏంటి? He can అన్నాడు. నా మోక్షం ఎప్పుడు అన్నాడు. ఇది అవగానే అన్నాడు. లాజికల్, అదవుతుందా? మూఢనమ్మకం కాదది. గాడ్ can do anything అని చెప్పడానికి ఉదాహరణ ఏంటి? చిన్న మర్రి విత్తనంలో అంత పెద్ద వృక్షాన్ని పెట్టినవాడు ఆయనేగా. కాబట్టి సూది బెజ్జంలో ఏనుగు దూర్చడం ఆయన పెద్ద ఇబ్బంది కాదు. ఫెయిత్ is God, అది దానికి ఉదాహరణ.
చాలా మంది వితండవాదం ఏం చేస్తారంటే, పూజ చేస్తే పుణ్యం వస్తుందా, నదిలో స్నానం చేస్తే పాపాలు పోతాయా అని అంటారు. వారికి ఏం చెప్తాం?
పూజ కోసం నువ్వు పువ్వులు కొయ్యడమో కొండమో చేస్తావా? దానికోసం నీ ధనం కొంత ఖర్చు పెట్టావా? ఇప్పుడు ఆ పువ్వులు ఎవరివి?
పరమాత్మ.
భగవంతుడివి. ఆ పువ్వులు ఇస్తే కళ్ళకు అద్దుకుంటావు, పవిత్రమైంది. ఎందుకైంది? ఆయన దగ్గర పెట్టాం కాబట్టి. అంటే నీ ధనాన్ని త్యాగం చేసావు కదా, సాక్రిఫైస్. అంటే నువ్వు ఖర్చు పెట్టడానికి ఇష్టపడ్డావు, ఒప్పుకున్నావు కదా, అది భక్తి. దాన్ని పవిత్రంగా భావించి కళ్ళకద్దుకున్నావుగా, అది భక్తి. స్వామి ఈ జగత్తంతా నీది, నీదే నీకు అర్పిస్తున్నాను అని చెప్తున్నావే, అది భక్తి. అది మూఢత్వం ఎలా అవుతుంది? వాడు మూర్ఖుడు అవుతాడు కానీ. అందుకే కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు, అవజానంతి మాం మూఢాం మానుషం తనుమాశ్రితం. కాబట్టి మూర్ఖులైన వాళ్ళు ఉంటూనే ఉంటారు. మనం మంచి వాళ్ళందరితో ప్రయాణం చేద్దాం, మంచిగా ప్రయాణం చేద్దాం, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోదాం.
ప్రేక్షకులకు చివరిగా మీరు ఇచ్చే సందేశం.
ఈ mahaa bhakti ఛానల్ ప్రేక్షకులకి, హిందుత్వవాదులందరికీ చెప్పబోయేది ఏమిటంటే, మీ ఇంట్లో చాలా గ్రంథాలు ఉంటాయి, లేకపోతే కొనుక్కునైనా సరే రోజు ఏదో ఒక భగవద్గీత, భాగవతం, రామాయణం, పురాణం, వేదం, ఉపనిషత్తు ఏదైనా ఒక పుస్తకంలోంచి రోజు కనీసం మూడు పేజీలు చదవండి. ఇది మా సందేశం.